హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఎప్పటిలాగా నార్మల్ కుకింగ్ లాగు అట్లాంటి ఏం కాదు, ఓకేనా? ఒక టాపిక్ గురించి బయట ఎక్కువ మంది మాట్లాడుకుంటున్న, ఎక్కువ ట్రెండ్ అవుతున్న ఒక టాపిక్ గురించి అయితే మీకు కొంచెం అన్నా awareness క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియో చేయటం జరిగింది. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది, ఓకేనా? ఇంకా ఎలాంటి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. సో ఆల్రెడీ చెప్పాను కదండి, బాగా ట్రెండ్ అవుతుంది బయట అనేసి. ఏదన్నా ఒక విషయం గురించి ఎక్కువ మంది మాట్లాడుకుంటున్నారు అంటే ఆ విషయము సొసైటీ మీద ఐదర్ పాజిటివ్ ఇంపాక్ట్ అయినా ఉండాలి, నెగిటివ్ ఇంపాక్ట్ అయినా ఉండి ఉండాలి కదా. సో ప్రజెంట్ మనం మాట్లాడుకునేది వచ్చేసి నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్న ఇష్యూ, అదే bettingapps. చాలా రోజుల నుంచి వింటున్నాం కదా, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అయితే కొంచెం ఎక్కువగానే వినిపిస్తుంది bettingapps గురించి. కానీ రీసెంట్ డేస్లో అయితే అది ఇంకా ఎక్కువైంది. దాని గురించి కొంచెం మన వాయిస్ కూడా వినిపించాలి. ఈ వీడియో ఎవరికైనా not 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 one percent help అయినా కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా డెఫినెట్గా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఓకేనా? నేను ముందే చెప్తున్నానండి, ఈ వీడియోలో నేను ఎవరిని కూడా వేలెత్తి ఇది మీది తప్పు మీది తప్పు అని అయితే నేను ఎవరిని చూపించట్లేదు. ఏదో ఒక సామెత ఉంటుంది కదా, కర్ణుడి చావుకు లక్ష కారణాలు ఏవో అని ఒక సామెత ఉంటుంది. మేబీ నేను కరెక్ట్గా చెప్పానో లేదో. అట్లా ఏదైనా ఒక తప్పు జరుగుతుంది అంటే దానిలో ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, దానికి ఒకరినే తప్పు అని అయితే చూపించలేము. కానీ మెయిన్గా నా ఇంటెన్షన్ ఏంటి అంటే, ఎవరు ఏదైనా ప్రమోట్ చేసుకోనివ్వండి, ఎవరు ఏదైనా చెప్పనివ్వండి, దానిలో కరెక్ట్ ఏది, రాంగ్ ఏది, మంచి ఏది, చెడేది అది పిక్ చేసుకునే అంత అదేమంటారు, అది మనకు ఉండాలి. అట్లీస్ట్ ఆ awareness అనేది మనకు ఉండాలి అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ bettingapps గురించి మాట్లాడాలి అంటే మెయిన్గా ఇక్కడ ఫస్ట్ త్రీ థింగ్స్ గురించి మాట్లాడుకోవాలి. ఫస్ట్ వచ్చేసి గవర్నమెంట్ గురించి. వీటిలో కొన్ని లీగల్ bettingapps అంటున్నారు, కొన్ని ఇల్లీగల్ bettingapps అంటున్నారు. వీటిలోనే స్కిల్ బేస్డ్ అని, ఛాన్స్ బేస్డ్ అని చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్. బట్ ఏదైనా మనం ఒక అమౌంట్ పెట్టి ఆడుతున్నాము అంటే అది డెఫినెట్గా సొసైటీకి ఏం హెల్ప్ చేసేది కాదు. అది తెలిసినా కూడా ఎందుకు బ్యాన్ చేయట్లేదు, గవర్నమెంట్ ఎందుకు తీసుకోవట్లేదు స్టెప్ అన్నది ఒక వర్షను.
ఇలా వాదించే వాళ్ళు ఉన్నారు కదా. సో ఇక్కడ గవర్నమెంట్ గురించి మాట్లాడుకోవాలి మనము, ఎందుకు బ్యాన్ చేయట్లేదు అని, ఇట్లాంటి వాటిని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పేసి ఇన్ఫ్లుయెన్సర్లు కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, ఎవరైతే యాప్స్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ గురించి. అండ్ నెక్స్ట్ we వీళ్ళని నమ్మి పెడుతున్నాం కదా, వన్ మంత్ అంతా కష్టపడితే మార్నింగ్ టు ఈవినింగ్ ఒక twenty thousand thirty thousand ten thousand తెచ్చుకునే మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఎక్కువ మన ఇండియాలో. ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళి అలాంటి యాప్స్లో అమౌంట్ పెట్టి డబ్బులకి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఏదో అంటారు కదా, ఇల్లు గుల్లా ఒళ్ళు ఒళ్ళు గుల్లా అనేసి, అలా చేసుకుంటున్న వాళ్ళమే ఎక్కువ ఉన్నాం ఇక్కడ. సో ఈ ముగ్గురు గురించి మాట్లాడుకుంటేనే, ఈ ముగ్గురు ఎవరెవరు ఏం చెయ్యాలి అన్నది డిస్కస్ చేసుకుంటేనే ఈ ఇష్యూ అనేది ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ అవ్వకుండా అట్లీస్ట్ కొన్ని రోజులకైనా స్టాప్ చేయగలుగుతాము అని చెప్పేసి నా ఒపీనియను. సో ఫస్ట్ వచ్చేసి చెప్ప సెంట్రల్ గవర్నమెంట్ యాక్చువల్గా ఇండియాలో ఏమైంది, ఇండియాలో ఎలా ఉంది అంటే ఈ bettingapps అనేది లీగలా ఇల్లీగలా ఇది డిసైడ్ చేసుకునేది స్టేట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓవరాల్గా స్టేట్ సెంట్రల్ మొత్తానికి కూడా ఒకటే చట్టం లాగా అయితే మన ఇండియాలో లేదు. కొన్ని స్టేట్స్ వీటిని ఇల్లీగల్ లీగల్ చేస్తున్నాయి, కొన్ని ఇల్లీగల్ అంటున్నాయి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మన తెలంగాణ కానీ ఏపీ కానీ రెండిటిల్లో కూడా అది స్కిల్ బేస్ గేమ్ కానివ్వండి, ఛాన్స్ బేస్ బెట్టింగ్ యాప్ ఏవైనా కానివ్వండి, అంటే వన్ ఎక్స్ బెట్ ఉంది కదా, అండ్ డ్రీమ్ లెవెన్ ఐపీఎల్ ఇట్లాంటివి కొన్ని స్కిల్ బేస్ అంటున్నారు, కొన్ని ఛాన్స్ బేస్, ఇవి ఏవైనా కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్యాన్ చేశారు. కానీ మన అటు గోవా, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ అవన్నీ సిక్కిం ఇవి తీసుకున్నారు అంటే వాటికి వాళ్ళే లైసెన్స్లు ఇచ్చి మరీ ప్రమోట్ చేసుకుని లైసెన్స్ ఇచ్చి మరీ ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళ గవర్నమెంట్స్. సో ఇవి స్టేట్స్ మీద డిపెండ్ అయి ఉన్నాయి, అది బ్యాన్ చేయటమా లేకపోతే ప్రొసీడ్ చేసుకోవటమా అనేది. అలా కాకుండా సెంట్రల్ మొత్తానికి కూడా ఒకటే చట్టం లాగా తీసుకొచ్చి కంప్లీట్గా వాటిని బ్యాన్ చేసిన రోజే ఇవి ఎవరు కూడా ప్రమోట్ చేయకుండా ఉంటారు. కానీ అలా బ్యాన్ చేస్తారా అంటే అది ఇంకా సెంట్రలే డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాంటి bettingapps ప్రమోట్ చేయటం ద్వారా bettingapps నుంచి twenty eight percentage of tax వెళ్తుంది ఎవ్రీ ఎవ్రీ టైము కూడా సెంట్రల్ గవర్నమెంట్కి. సో అంతంత ట్యాక్స్లు వస్తున్నప్పుడు వాళ్ళు బ్యాన్ చేస్తారా లేదా అన్నది ఇంకా అది ఆలోచించుకోవాలి కదా. మెయిన్ చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకుంటున్నారు, అందరి సెలబ్రిటీస్ని మీద కేసులు పెడుతున్నారు. కానీ మెయిన్ ఇది కాదు కదా, అసలు ఫస్ట్ దీన్ని స్టార్ట్ చేసింది ఎవరు, ఫస్ట్ మెయిన్ లీడర్ ఎవరు, ఇక్కడ కంపెనీ ఏంటి, ఆ కంపెనీ మీద ఏమంటే ఏదైనా యాక్షన్స్ తీసుకుంటేనే కదా ఇవన్నీ కూడా ఇక్కడితో క్లోజ్ అయిపోతాయి. ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా స్టేట్ వైడ్గా కాకుండా సెంట్రల్ మొత్తానికి కలిపి ఒకటే ఒక స్ట్రాంగ్గా ఒక చట్టం వచ్చినప్పుడు మాత్రమే ఈ బెట్టింగ్ యాప్స్ అనేది క్లోజ్ అవుతాయి. అప్పుడు దాకా ఈ ఇష్యూ అనేది కొన్ని రోజులు మాట్లాడుకుంటాము, తర్వాత వదిలేస్తాము, మాట్లాడుకుంటా వదిలేస్తాము, ఇదే జరుగుతుంది తప్ప దీనికి ఒక ఎండింగ్ పాయింట్ ఉండదు. సెంట్రల్ నుంచి ఒక గట్టిగా ఒక మంచి స్ట్రాంగ్ చట్టం వచ్చినప్పుడు మాత్రమే ఇవన్నీ స్టాప్ అవుతాయి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ప్రమోషను. ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో చాలా మంది ప్రమోట్ చేసే వాళ్ళు చాలా మంది చేస్తున్నారు, క్రికెటర్స్ చేస్తున్నారు, హీరోస్, మూవీ ఫీల్డ్ వాళ్ళు చాలా మంది చేస్తున్నారు. చెప్పాను కదా, కొన్ని స్కిల్ బేస్డ్ గేమ్స్ అంటున్నారు, కొన్ని ఫ్యాంటసీ గేమ్స్ అంటున్నారు, కొన్ని ఛాన్స్ బేస్డ్ గేమ్స్ అంటున్నారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండటం వల్ల చాలామంది క్రికెటర్స్ కానివ్వండి, మూవీ వాళ్ళు వీళ్ళు వీళ్ళు ప్రమో వాళ్ళు ఏమిటని చెప్తారంటే మేము ప్రమోట్ చేసేది skill based games, skill based betting apps అని చెప్తున్నారు. బట్ మన ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, వీళ్ళు ప్రమోట్ చేసి వన్ ఎక్స్ బెట్ ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, ఇవి అయితే ఎక్కడైనా సరే కంప్లీట్గా ఇవైతే ఇల్లీగలేనండి. ఇవైతే అసలు ప్రమోట్ చేయకూడని యాప్స్. ఈ ఛాన్స్ బేస్డ్ గేమ్స్ ఏవైనా కూడా పాయిజన్ టైపే, స్కిల్ బేస్ అయినా ఫ్యాంటసీ బెట్టింగ్స్ అయినా ఏ ఇవైనా కూడా ఈ వన్ ఎక్స్ బెట్ ఇవన్నీ కూడా పాయిజన్ టైపే. కొన్ని స్లో పాయిజన్స్ అయితే కొన్ని ఏమో ఇమీడియట్గా ప్రాణాలు పోయే పాయిజన్ టైపే అంతే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కువ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ప్రమోట్ చేసేది ఏంటి అంటే ఈ ఇమీడియట్ పాయిజన్ టైప్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను కూడా ఒక చిన్నదో పెద్దదో నాకంటూ ఒక ఛానల్ ఉంది, నేను కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్నే కాబట్టి నేను ఇన్ఫ్లుయెన్సర్స్ గురించే మాట్లాడతాను. అది కూడా పర్టికులర్గా ఏ ఒక్క ఛానల్ పేరు అట్లా ఏం తీసుకోను. చా కానీ అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు కేసులు పెట్టారు కదా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ మీద, వీళ్ళల్లో చాలామంది బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇవన్నీ ప్రమోట్ చేయటం స్టార్ట్ చేశారు కదా. అవును కదా, మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ఈ న్యూస్ కనుక ఫాలో అవుతూ ఉంటే మీరు బిగ్ బాస్కి వెళ్ళారు అంటేనే ఆల్మోస్ట్ మీరు అప్పటికే చాలా మంది మిమ్మల్ని ఫాలో అవుతున్నారని కదా. ఎవరిని పడితే వాళ్ళని రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని తీసుకొని వెళ్ళరు కదా ఆ షోకి. మిమ్మల్ని పిలిచారు అంటేనే మీకు ఎంతో కొంత ఫాలోయింగ్ ఉంది, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కదా. అలా ఉన్నప్పుడు మనం ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఫాలోవర్స్ ఇంకా పెరిగిన తర్వాత ఇంకెంత రెస్పాన్సిబుల్గా ఉండాలి.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, క్రిస్టియానో రొనాల్డో ఒక ప్రెస్ మీట్లో జస్ట్ ఆయన ఏం ఇంటెన్షన్గా చేయలేదు, జస్ట్ తను కూర్చున్నప్పుడు కోకోకోలా బాటిల్ తీసి కింద పెట్టేసి కిందనున్న వాటర్ బాటిల్ ఆయన డెస్క్ మీద పెట్టుకున్నారు. మీకు గుర్తే ఉండుంటుంది, అది చాలా వైరల్ అయింది ఆ వీడియో. దాని తర్వాత ఆ కూల్ డ్రింక్ కంపెనీవి ఎన్ని సేల్స్ తగ్గిపోయాయి. ఎందుకంటే ఆయన అంత ఫాలో అయ్యే వాళ్ళు, ఓకే తను తాగకూడదు అని చెప్ చెప్తున్నారు, వాటరే బెస్ట్ అని చెప్పేసి అని చెప్పి ఎంతమంది ఆ డ్రింక్స్ తాగటం ఆపేసి వాటర్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. అంత అబ్జర్వ్ చేస్తారు మనని, మన మన ఇష్టపడే వాళ్ళు. అంతమంది ఉన్నప్పుడు మీరు ఎలాంటి ప్రమోట్ చేయాలి? మనకి డబ్బులు వస్తే సరిపోతుందా? ఎదుటి వాళ్ళు ఏమైపోయినా సరిపోదా? ఇప్పుడు చూస్తే రీసెంట్గా ఎక్కువ మంది సూసైడ్ చేసుకుంటున్నారు కదా యాప్స్లో డబ్బులు పోగొట్టుకొని. వాళ్ళందరూ యూతే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, లేకపోతే ఇంకా చిన్న పిల్లలు, స్కూలింగ్ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ మదర్ మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసి దాన్ని బ్యాంకుకి లింక్ చేసుకొని ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్స్ వరకు అప్పు చేసిన, థర్టీ ల్యాక్స్ వరకు పోగొట్టుకున్న అబ్బాయి ఉన్నాడు. అది న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది ఇవన్నీ. ఎలాంటి ప్రమోట్ చేస్తున్నాము? డబ్బుల కోసం ఏదైనా చేస్తామా? మనకి డబ్బులు వస్తే సరిపోతుందా? ఒక్కసారి వాళ్ళు అన్సబ్స్క్రైబ్ కొట్టి మిమ్మల్ని ఫాలో అవ్వటం మానేస్తే మళ్ళీ మన పొజిషన్ బ్యాక్ టు ఫెవిలియన్ అయిపోతుంది. చాలా మంది కింద స్టేజ్ నుంచి కొంచెం కొంచెం డెవలప్ అయ్యి కొంచెం కష్టపడి ఒక స్టేజ్కి వచ్చి ఒక మంచిగా సెట్ చేసుకున్నారు లైఫ్ని కదా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్. ఒక్కసారి వాళ్ళు ఇవన్నీ మర్చిపోయి మేము మీ వీడియోస్ చూడటం మానేసి మిమ్మల్ని అన్ఫాలో చేశారు అంటే మళ్ళీ బ్యాక్ టు అదే పేదరికం. అందరూ ప్రమోట్ చేయొద్దు, ప్రమోషన్స్ చేయొద్దు అని ఎవరు చెప్పరు. ఎందుకంటే డెఫినెట్గా లైఫ్లో అందరూ గ్రో అవ్వాలి అని మనం చూపించకపోయినా ఇంకొక కంపెనీ ప్రోడక్ట్ ఏదో కొనుక్కుంటారు. ఎందుకంటే బయట జనాలకు కూడా అవసరాలు అలానే ఉన్నాయి. కానీ ఎలాంటి ప్రమోట్ చేస్తున్నారు? రోజుకొక బ్యూటీషియన్ బ్యూటీ ప్రోడక్ట్ చూపిస్తారు, రోజుకొక హోమ్ అప్లయన్సెస్ అని ఏంటేంటో చూపిస్తుంటారు. ఎలా ఉంటుంది అంటే మనకి వ్యూస్ అనేది బాగా కొంచెం మంచి మంచిగా ఉన్న ఇన్ఫ్లుయెన్స్, మంచిగా ఉన్న సెలబ్రిటీస్ అనుకోండి, వాళ్ళు చెప్పారు అంటే వాళ్ళకు ఒక ట్వంటీ థౌజండ్ వ్యూస్ వచ్చాయి అంటే దానిలో కనీసం ట్వంటీ మెంబర్స్ అయినా ఆ ప్రోడక్ట్ కొనాలి అని చెప్పి చూస్తారు, అంతే కదా. ఎందుకంటే మనం ఫాలో అవుతున్న వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చారు, వాళ్ళు చెప్పారు అంటే నమ్మకంగా ఉంటుంది, వాళ్ళు చెప్పారంటే కరెక్ట్ ప్రోడక్ట్ అయి ఉంటుంది, కరెక్ట్దే కరెక్ట్ యాప్ అయి ఉంటుంది అని చెప్పేసి డెఫినెట్గా అది ఇన్వెస్ట్మెంట్ చేయటానికే రెడీగా ఉంటారు, అది ఏదైనా సరే, అవునా కాదా? అలాంటప్పుడు ఎలాంటి ప్రమోట్ చేయాలి?
ఒక్కసారి ఆలోచించుకోండి అబ్బా, డబ్బులు వస్తున్నాయి కదా అని ఏది పడితే అది చేస్తూ ఎందుకు అంటే ఇప్పుడు బాగానే ఉంటుంది మేబీ. నేనైతే స్ట్రాంగ్గా ఒకటి నమ్ముతాను, కర్మ బ్యాక్ అని చెప్పేసి. డెఫినెట్గా అయితే మీరు ఇలా ఏం చేశారు అది రిటర్న్ డెఫినెట్గా తొందరలోనే మీకు వస్తుంది. మంచిగా వచ్చాయా డబ్బులు, కష్టపడ్డామా కష్టపడ్డట్టే మంచిగా మన దగ్గరే ఉంటాయి. ఇట్లా ఏదైనా పిచ్చి పిచ్చిగా ప్రమోట్ చేసుకొని బిల్డింగ్స్ కొనేసుకొని లగ్జరీ లైఫ్ అనుభవిస్తుంటే అది అంతే తొందరగా పోతుంది. మీరు వంద వీడియోస్ చేశారు, మీ మిమ్మల్ని చాలామంది ఇష్టపడుతున్నారు, కరెక్ట్గా ఒక వంద మంచి వీడియోస్ చేశారు. మీరు ఒకటే ఒక తప్పు చేశారు, ఏదో ఒక రాంగ్ వీడియో చేశారు, ఒక రాంగ్ చేశారు అంటే ఈ వెనకున్న ఈ వంద పర్సెంట్ మంచి ఏదైతే ఉందో అది ఎవ్వరు గుర్తుపెట్టుకోరు. మళ్ళీ లైఫ్లో మీ మొహం కూడా చూడరు చాలామంది, ఓకేనా? సో అంత సిచ్యువేషన్కి అయితే తెచ్చుకోవద్దు ఎవరు కూడా. కొంచెం ప్రమోట్ చేసుకునేటప్పుడు ఏం చేస్తున్నాము, ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఈ ప్రోడక్ట్ చూపిస్తున్నాము అంటే సబ్స్క్రైబర్స్కి హెల్ప్ అవుతుందా లేదా అని చూపించండి, ఓకేనా? ఇక్కడ బెట్టింగ్ యాప్సే కాదబ్బా, ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా ప్రమోట్ చేసేవి. మెయిన్గా ఇంకొకటి ఏంటి అంటే పర్మనెంట్ మేకప్ అని చెప్పేసి, సో దాని గురించి కూడా మాట్లాడుకుందాము. సో ఇవి ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. So last and most important ఎవరు అంటే సబ్స్క్రైబర్స్, మనం అన్నమాట. సబ్స్క్రైబర్స్ అంటే మనము మనం ఎలాంటివి చూసి ఎలాంటివి చూస్ చేసుకుంటున్నాము, ఎవరి ఎవరు అందరూ పాజిటివ్ చెప్తారు, నెగిటివ్ చెప్తారు, అన్నీ చెప్తారు. దానిలో మనం ఏం పిక్ చేసుకుంటున్నాము అని మినిమం సెన్స్ మనకు ఉండాలి, ఓకేనా? వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి, మన సెలబ్రిటీ చెప్పాడు, మన హీరో చెప్పాడు, మన హీరోయిన్ చెప్పింది, మన వాళ్ళు ఎవరో చెప్పారని చెప్పేసి బిల్డింగ్ మీద నుంచి దూకమన్నా దూకటానికి రెడీగా ఉన్నారు. అంత పిచ్చిగా అయితే ఎవరు ఉండకండి. మనకి ఏం కావాలి, మనకి ఏది బెస్ట్, ఏది కరెక్ట్, రాంగు అని చూస్ చేసుకునే అంత తెలివితేటలు డెఫినెట్గా మనకు ఉండాలి. సో ఇంకా బెట్టింగ్ యాప్స్తో పాటు ఇంకొకటి బాగా కనెక్ట్ అవుతున్నాం ఇప్పుడు. జెంట్స్ అంటే బెట్టింగ్ యాప్స్ అనుకోండి, లేడీస్ కనెక్ట్ అయ్యేది ఇంకొక టాపిక్ ఉంది. ఎలాగో ప్రమోషన్స్ వచ్చాయి కదా అనేసి ఇది కూడా చెప్తున్నాను. పర్మనెంట్ మేకప్ క్లినిక్స్ అని చెప్పేసి, అండ్ లేకపోతే వెయిట్ లాస్ క్లినిక్స్ అని చెప్పేసి, ఆ సెలబ్రిటీస్ వాళ్ళు నిజంగా అవన్నీ చేయించుకుంటారో లేదో మాకైతే తెలియదు. ఎందుకంటే వెళ్తారు, పర్మనెంట్ ఐబ్రో చేయించుకున్నాము ఈ ఈ రోజు అని ఏదో ట్రీట్మెంట్ అని చూపిస్తారు, తర్వాత మళ్ళీ ఎప్పుడో ఐబ్రో చేయించుకోవడానికి మళ్ళీ వేరే ఎక్కడికి వెళ్ళాము అని చూపిస్తారు. ఒకసారి చేయించుకున్నాక మళ్ళీ పర్మనెంట్గా చేయించుకున్నాక మళ్ళీ ఎందుకు చేయించుకుంటున్నారో అర్థం కాదు. సో ప్రతి ఒక్కళ్ళు ఇదే ఇవే ఈ షో నుంచి వెళ్ళిన ప్రతి ఒక్క సెలబ్రిటీ అక్కడికి వెళ్ళటము, అవన్నీ వీడియోస్ పెట్టడము, షార్ట్స్ డెఫినెట్గా ఫాలో అవుతాం కదా. అయ్యో అలా చేయించుకోవాలేమో, అలా చేయించుకుంటే ఎప్పటికీ అంతే అందంగా ఉంటామేమో అని చెప్పేసి కనీసం ఒకళ్ళు ఇద్దరైనా వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో ప్లీజ్ స్టాప్, ఇవన్నీ కూడా స్టాప్ చేయండి. మంచిగా ఫిజికల్గా మంచిగా ఎక్సర్సైజ్ చేస్తూ మంచిగా ఫుడ్ ఏం తినాలి ఏం తినకూడదు మనకు ఒక క్లారిటీ ఒక ఐడియా ఉంటుంది. చిన్నపిల్లలు మేము కాదు కదా, షుగర్ తినకూడదు, డీప్ ఫ్రైస్ తినకూడదు, మైదాలు తినకూడదు, అందరికీ తెలిసినవే కదా. తెలిసి ఉన్నప్పుడు ఫాలో అవటానికి ఏమవుతుంది, ఇవన్నీ ఫాలో అవుతూ ఉంటే హ్యాపీగా ప్రతి స్టేజ్ లైఫ్లో అందంగానే ఉంటుంది అబ్బా. ట్వంటీస్లోనో థర్టీస్లోనో ఉన్న వాళ్ళే బ్యూటిఫుల్గా ఉంటారు. ఒక ఫార్టీ ఇయర్స్ వచ్చింది, ఫిఫ్టీ ఇయర్స్ వచ్చారు అంటే వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు బాగుండరు అని కాదు. ఈరోజు మన మదర్స్ని తీసుకుంటే వాళ్ళు మంచిగా ఏంటి మంచి కాటన్ శారీ కట్టుకొని మొహాన్ని బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని నిండుగా మంచిగా ఉంటారు, మనకన్నా అందంగా ఉంటారు. మన అన్ని క్రీమ్స్ కూడా వాళ్ళు ఏం వాడరు కదా. సో లైఫ్లో ప్రతి స్టేజ్ అందంగానే ఉంటుంది. దానికోసం అయితే ఇలా ఊరికి ఇంజెక్షన్స్ చేయించుకొని అవి చేయించుకొని ఇవి చే ఆ మేకప్స్ జోలికి వాటికి అయితే వెళ్ళకండి అనేది అయితే నా పర్సనల్ ఒపీనియను. దాంతోపాటు వెయిట్ లాస్ క్లినిక్స్ ఇవన్నీ ప్రమోట్ చేస్తుంటారు. ఇవన్నీ సెలబ్రిటీసే ప్రమోట్ చేస్తారు. అక్కడికి వెళ్ళి బయట నార్మల్ మనలాంటి నార్మల్ పర్సన్ వెళ్ళి ఇక్కడ బాగుంది అని చెప్పిన వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. ఓకేనా? సో ఆ సెలబ్రిటీ పిక్స్ చూసి, షార్ట్స్ చూసి, వీడియోస్ చూసి ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి డబ్బులు పోగొట్టుకోకండి, హెల్త్ పోగొట్టుకోకండి. ఓకేనా? సో అంతే. మెయిన్గా కొంచెం awareness కోసమే చేయాలనిపించింది. ఎందుకు అంటే ఆ చట్టాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఆ ఎప్పుడు డబ్బులు వచ్చినంత కాలము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక చట్టం వస్తుందని తెలియదు, ఈ bettingapps వాళ్ళు ఆపేస్తారు అని కూడా క్లారిటీ లేదు. అలాంటప్పుడు వీళ్ళు కాకపోతే ఇంకొకరు ఎవరో ప్రమోట్ చేస్తారు, ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్నో ఇంకొక సెలబ్రిటీనో ఇంకొక క్రికెటర్నో తెచ్చుకొని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారు. awareness అనేది ఫస్ట్ మనలో ఉండాలి. మనం మనం ఇలాంటి జోలికి వెళ్ళకూడదు, ఇలాంటివి చేయటం వల్ల రాజ్యాలే కూలిపోయాయి అని చెప్పి చిన్నప్పటి నుంచి చదువుకున్నాం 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 మన పిల్లలకు కూడా చెప్తున్నాము. అవి చెప్పినప్పుడు మనం ఎందుకబ్బా ఆ మాత్రం తెలివి కూడా ఉండకుండా వాటి జోలికి వెళ్తున్నాము. ఓకేనా? ఆ awareness కోసం మాత్రమే ఈ వీడియో చేశానండి. I hope మీకు ఎంతో కొంత హెల్ప్ అయిందేమో. అయితే మాత్రం డెఫినెట్గా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే మాత్రం definitely very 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 sorry. నేను ఇంటెన్షనల్గా అయితే ఎవరిని ఏమనలేదు. ఓకేనా? I hope నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే ఇంకొక మంచి ఇంకొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye.